నల్గొండ లోక్సభ నుంచి ప్రజాశాంతి పార్టీ పోటీలో ఉంటుందన్నారు ఆ పార్టీ అధినేత కేఏ పాల్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న 100 రోజులైనా వారు ఇస్తామన్న 6 గ్యారంటీలు ఎక్కడా అమలు కావడం లేదని, తెలంగాణలో కరువు తాండవిస్తుందని, నీటిపారుదల శాఖ మంత్రిని మార్చమని చెబుతున్నా ప్రభుత్వం వినవ పెట్టడం లేదని తెలిపారు. తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్ ఉనికి లేదన్న ఆయన కాంగ్రెస్ పార్టీని కూడా భూస్థాపితం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కవిత జైలుకు వెళ్తుందని తాను ఎప్పుడో చెప్పానని, అవినీతి ప్రజలంతా జైల్లో ఊచలు లెక్కించాల్సిందే అని అన్నారు KA Paul.
జిల్లా అద్భుతంగా అభివృద్ధి చేసేవని బీఆర్ఎస్ మంత్రులు, అద్భుతంగా అభివృద్ధి చేస్తాము అని కాంగ్రెస్ మంత్రులు కేవలం మాటలతోనే సరిపెడుతున్నారు తప్ప 6 గ్యారంటీలు ముఖ్యమంత్రి అయిన రోజునే చేస్తానని ఈ రోజు వరకు ఏమైనా చేశారా చెప్పండి మీరే. కేసీఆర్ వినలేదు, 10 సంవత్సరాలు భూస్థాపితం అయిపోయాడు. కవిత జైలుకి వెళ్తుందన్నాను, వెళ్ళిందా లేదా? బీఆర్ఎస్ వాళ్ళు భూస్థాపితం అవుతారన్నాను. అయితే తెలివి తక్కువ బీఆర్ఎస్ వాళ్ళారా, ఎవడైతే బీఆర్ఎస్ విడిచిపెట్టి బీజేపీ కాంగ్రెస్ లో చేరుతున్నారో మీ మీద నేను కేసు వచ్చే వారమే వేస్తున్నాను. పిల్లు రెడీ అయిపోయింది. నల్గొండ జిల్లా అద్భుతంగా.